శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్యం సంసుతి సదసరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్వజితగళితం యాఫలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. மார்கழி திங்கள் மதுரைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நீர்ஜயில் தீர்மீர்கும் மாயப்பழசல் வச்சர் மீர்கால் கூர்வேல் கொடுந்தலன் நந்தகோபன் குமரன் ஏராரந்தி கண்டி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர் மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரார் புகுஜி படிந்தேலோரெம்பாவாய். ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు అమ్మ గోదాదేవి మార్గశీర్ష మాసంలో ఆసన్నమైనది. పరమాత్మైన శ్రీకృష్ణుని గురించి మనం పర అనే సాధనాన్ని కోసం వ్రతం చేద్దాం రండి అని గొప్ప బాలికల్ని పిలుస్తోంది. ఈ మార్గశీర్షం అనేది వెన్నెలతో నిండినటువంటి మంచి రోజు. ఓ అందమైన ఆభరణములు గల పడుచులారా, ఐశ్వర్యము నిండినటువంటి రేపల్లెలో సంపదలతో తులతూగుచున్న ఓ బాలికలారా, ఈ మార్గశీర్ష స్నానం చేయవలెనని సంకల్పమున్నచో రండు, మాతో నడువుడు. వాడియగు వేలాయుధాన్ని దాల్చి కృష్ణునకు ఏ విధముగా ఆపద రాకుండా కాపాడుచున్న ఓ నందగోపుని కుమారుడును, అందమగు కన్నులతో అలరారుచున్న యశోద యొక్క బాలసింహమును, నీలమేఘశ్యాముడను, ఎర్ర తామరపూలు కన్నులవాడను, సూర్యుని వలె ప్రకాశమును, చంద్రుని వలె ఆహ్లాదమును ఇయ్యజాలిన దివ్య ముఖమండలము కలవాడను అయిన నారాయణుడే అతననే తప్ప వేరొకరిని అర్థించమని మనకే మనం అపేక్షించు వ్రతసాధనముకు పర అనే వాద్యాన్ని ఇయ్యనున్నాడు. మనం ఈ వ్రతమును చేయుటని చూచి లోకులందరూ సంతోషించినట్లు వచ్చి ఈ వ్రతంలో చేరుడు అని మన అమ్మ గోదాదేవి మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి ఈ వ్రతాన్ని ఆచరిద్దాం రండి అని గొప్ప బాలికలందరినీ పిలుచుకొని ఆవిడ వ్రతాన్ని ఉపక్రమించింది. ఇది మొదటి పాసురం యొక్క అర్థం.